కనీసమంది ప్రియులు దేవుని పిల్లల ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే సేవకులైన ప్రవీణ్ పగడాలు గారు ఆయన మరణం ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు భారతదేశంలో అలాగే ప్రపంచంలో ఎంతమంది క్రైస్తవులైన వాళ్ళు తెలుగువారు ప్రభు నమ్మిన వారు ఉన్నారు ఆయన మరణాల గురించి ఎన్నో సందేహాలు వ్యక్తపరుస్తున్నారు నిజంగా క్రైస్తవం అంతా విచారంలో ఉంది ఎందుకంటే ఈరోజు రాష్ట్రాలలో పరిస్థితులు దేశంలో పరిస్థితులు మతోన్మాద శక్తులు ఆక్రమించుకొని అనేక మందిని అభ్యంతరపరిచే విధంగా ఈరోజు మారిపోయి అని చెప్పుకోవటానికి నేను చాలా బాధపడుతున్నాను ఎందుకంటే మనది స్వతంత్ర భారతదేశం మన భారతదేశానికి అధికారిక మతం లేదు అదైందవ దేశం కాదు ఇండియా ఇస్ నాట్ ఎ హిందూ కంట్రీ ఇండియా ఇస్ అ ప్యూర్లీ సెక్యులర్ కంట్రీ అంటే స్వతంత్ర దేశం మనది ఏ అధికారిక మతం లేదు అందరూ అందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన చక్కటి రాజ్యాంగాన్ని బట్టి వారి నమ్మకాలను వారి విశ్వాసాలను ప్రకటించుకునే గొప్ప స్వేచ్ఛ కలిగిన దేశం క్రైస్తవులు ఇస్లాం సోదరులు మైనారిటీలుగా ఉన్నా సరే ఆ దేశంలో హైందవులు ఒకవేళ మెజారిటీగా ఉన్నా సరే ఇది అందరి దేశం యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే మంచి సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన భారతదేశంగా మనం పిలువబడుతున్నాం ప్రపంచం అంతా మనల్ని మన సంస్కృతిలో చాలా గొప్పగా చూస్తుంది కానీ విచారకరమైన సంగతి ఏంటంటే మతోన్మాద శక్తులైన వారు ముఖ్యంగా క్రైస్తవులైన వారి మీద విరుచుకుపడి నానాటికి క్రీస్తు పైన బైబిల్ పైన చేస్తున్న ఎన్నో అపవాదులు ఈరోజు ఎవరైనా ఒక సేవకుడు గళం విప మాట్లాడుతున్నాడు అంటే దానికి కారణం బైబిల్ మీద వాళ్ళు దాడి చేసి బైబిల్ మీద వాళ్ళు అసభ్యకరమైన పదజాలాలతో వాళ్ళు తమ యొక్క మాటలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం ఉన్నాయి కాదంటారా అవును దానికి స్పందించినందుకు కక్ష సాధిస్తున్నారు నిజానికి ఈ మతోన్మాదులైన వాళ్ళు బైబిల్ పైన క్రీస్తు పైన చేస్తున్న అవమానకరమైన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి అందరూ క్రైస్తవ సంఘాల వాళ్ళు అలాగే సేవకులైన వాళ్ళు చట్టపరమైన న్యాయం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చిన దేనికి వాళ్ళు అరికట్టమని చెబుతున్న సరైన స్పందన ప్రభుత్వాల నుంచి లేకపోవటం అనేది ప్రభుత్వాలు సిగ్గుపడాలి ఈ విషయంలో నేను చెబుతున్నాను ఏంటంటే అతను భారతదేశ సార్వత్రిక ప్రభుత్వం కావచ్చు లేదంటే రాష్ట్రాల ప్రాంతీయ ప్రభుత్వాలు కావచ్చు వాళ్ళు ఏదైనా సరే రాష్ట్రంలోనూ దేశంలోను శాంతి సామరస్యాలు అందరి మధ్య అటు హిందువులు అటు ముస్లింలు అటు క్రైస్తవులు సమానంగా వాళ్ళు సంతోషంగా తమ నమ్ముకున్న ధర్మాలను ప్రకటించుకుని ఉండేటట్లుగా ఈరోజు చట్టాలు అమలు జరగకపోవటం మరి ముఖ్యంగా భారత రాజ్యాంగంలో కల్పించబడిన హక్కులను కారరాయటం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది దీనికి దీన్ని బట్టి దేశమంతా ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రా సరే ఆయన మరణం వెనుక ఏంటి నిజా నిజాలు ఉన్నాయో మనకు తెలియకపోవచ్చు అది హత్య లేదంటే లేదా అది ప్రమాదవశాత్తు జరిగిందా అనేది రకరకాల కథనాలు ఈరోజు మనం పెట్టున్నాం మనకు తెలియకపోవచ్చు ఒకళ్ళ ప్రభుత్వాలు కూడా లేదా యంత్రాంగాలు కూడా ఏవైనా ఒత్తిడిలోనే ఒక తప్పుడు సమాచారం ప్రజల మధ్య ఒకళ్ళ మత సంబంధమైన అల్లరి చల్లరేగుతాయని నిజాన్ని కప్పిపెట్టిన ఒక విషయాన్ని గమనించండి మనందరికీ న్యాయకర్త మనందరికీ జన్మనిచ్చిన జీవాధిపతి అయిన దేవుడు మానవ ప్రభుత్వాలపైన మానవ రాజ్యాలపైన అధికారం సింహాసనం మీద ఉన్నాడన్న సంగతి మీరు మర్చిపోకండి ఒకవేళ వీళ్ళు అన్యాయం చేసిన వీళ్ళు తప్పుడు విధానాలతో తప్పుడు తీర్పులతో నిజంగా ప్రభు కోసం గళం విప్పి ప్రకటించే వాళ్ళని గొంతులను అణిచివేయాలని వీళ్ళు ప్రయత్నించిన మనందరి తండ్రి చాలా గొప్పవాడు ఆయన కూర్చొని ఒక మాట చదువుకొని మనం పాటలోనే వాడదాం పూజ అది ఏంటంటే నమోము గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచ్చినాన్ని మనం చూడగలిగితే నహోము గ్రంథం మొదటి అధికారు యహోవా రోషము గలవాడై ప్రతికారము చేయువాడు యహోవా ప్రతికారం చేయను ఆయన మహోగ్రత గలవాడు యహోవా తన శత్రువులకు ప్రతికారము చేయను తనకు విరోధులైన వారి మీద కోపముంచుకునను సేవకులైన వారిని అడగ వాళ్ళకి జరగవలసిన నీతి న్యాయాలను ప్రభుత్వాలు కావచ్చు లేదంటే పై అధికారులు కావచ్చు ఒకవేళ చెయ్యకపోతే మహాన్యాయాధిపతి మన పక్షాన్ని ఉన్నాడు దేవుడు ఒకటే ఇప్పుడు క్రైస్తవులు ఇప్పుడు అలజలు సృష్టించేవాడు కాదు క్రైస్తవులు ఇప్పుడు ఆయుధాలు పోరు చేసేవాళ్ళు కాదు ప్రేమతో దేనినైనా సహించేవాళ్ళు భరించేవాళ్ళ సంగతి మనందరికీ తెలుసు అలాంటప్పుడు క్రైస్తవులు కదా వీళ్ళు ఏమీ అనరులే అని వాళ్ళ పైన ఇష్టారాజ్యంగా దాడులు చేయటం వాళ్ళ సహనాన్ని చూచి మరింతగా చేతకానితనంగా వాళ్ళు దాన్ని తీసుకొని ఒకవేళ క్రైస్తవ్యం మీద ఏ అరాచక శక్తులైనా కావచ్చు మతోన్మాద శక్తులు కావచ్చు అరాచక శక్తులు కావచ్చు లేదా ప్రభుత్వాలు లోబడిపోయి ఏమంటే మత సంబంధమైన ప్రభుత్వాలుగా మారిపోయి ఒక తప్పుడు వ్యవహారం వ్యవహార శైలితో ప్రవర్తించినా మన దేవుడు మనకిస్తున్న ఏంటంటే నేనున్నాను నాయన దేవుడు ఒకటే చెప్పడం మనతో మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు కనుక నిజంగా ప్ర ప్రవీణ్ పగడాల్ గారి విషయంలో ఒకవేళ ఎవరు న్యాయం చేయకపోయినా న్యాయాధిపతి జీవాధిపతి అనే తండ్రి ఖచ్చితంగా న్యాయం చేస్తాడు అని నేనైతే నా పనులకు తండ్రి పైన పూర్ణమైన విశ్వాసంతో ఉన్నాను కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లల సంఘమా మీరెవరూ కూడా నిరాశ చెందకుండా న్యాయాన్ని తీర్పు తీర్చే దేవునికి ఆయన చేతులకు విడిచిపెడదాం మీరు చేయవలసిన మానవ ప్రయత్నం మీరు చేస్తున్నారు అవును చాలామంది ప్రపంచవ్యాప్తంగా స్పందిస్తున్నారు ఈ విషయాలు చాలా సంతోషం ఎందుకంటే ఈ నేను క్రైస్తవ్యం ఒక్కటి కావాలి ఎప్పటివరకు సంఘాల పేరట బోధన పేరట ఎవరి రకరకాలమైన మనుషులుగా మనం అంతా విడిపోయి ఉన్నాం అలాగని మనల్ని కలపడానికి ఎవరో మరణం అవసరమా మనల్ని కలపడానికి అల్లర్లు అవసరమా అంటే అవసరం లేదండి ఇవన్నీ లేకపోయినా సరే క్రైస్తవ్యానికి దేవుడికి సంకేతాన్ని ఇస్తారని మనం అనుకోవాలి మనం అంతా ప్రేమతో ఒక్కటిగా ఉండి ఎవరిని ద్వేషించకుండా ఏ సంఘమైనా కావచ్చు ఏ సిద్ధాంతమైనా కావచ్చు ఏ బోధైనా కావచ్చు నువ్వు క్రీస్తునిమ్మని క్రైస్తవుడిగా ముందు నువ్వు భావిస్తే నిజంగా క్రీస్తు ప్రేమ మనలో ఒకవేళ ఉంటే మన సాటి పొరుగు వారిని ప్రేమిద్దాం మిగిలిన క్రైస్తవుల సోదరులను మనం చేర్చుకుందాం అంతేగాని సంస్థల పేరటి గిరులు గీసుకొని మీరు వీరు నేను వీరు అని సిద్ధాంతాలకు మనం అంతా కూడా ముగింపు పలకాల్సిన అవసరత ఇప్పటికైనా ఉంది కాబట్టి ప్రతి ప్రియుల ఈ విషయంలో మీరు కూడా తప్పనిసరిగా దేవుడు ప్రార్థన చేయండి మీ ప్రార్థనలే మన తండ్రిని ఈ విషయంలో పూనుకునేటట్లుగా చేస్తాయి ఆయన ముందుకు వస్తాడు తగిన చర్యలు మారు మనుషులు తీసుకోకపోయినా చట్టాలు తీసుకోకపోయినా ఆయన అయితే పూర్ణంగా తీసుకుంటాడని నేను నమ్ముతున్నాను అందుకోసం ఎదురు చూద్దాం దేవుడు ఆ వారి కుటుంబానికి మరి నెమ్మదిని శాంతిని కలిగించారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను మీరు కూడా మీ అనుదన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటున్నారు ఏది ఏమైనా భారతదేశంలో కాదు ఎక్కడైనా బైబిల్ వ్యాప్తిని ప్రపంచంలో ఏ అరాచక శక్తి అయినా సరే ఆపలేదు ఇది ఒక దుబాయ్ నుంచి నేను చెప్తున్న మాట కాదు మీరు చాలా మంది నా ప్రసంగాలు చూసే ఉంటారు నడిబుడ్డున బహిరంగంగా వేల మంది ప్రజల మధ్య గడమెత్తి చెప్పే మాట ఇది ఎవరికి భయపడ నేను కూడా కాబట్టి ఎంతో మంది క్రైస్తవ్యాన్ని విస్తరిస్తున్న దాన్ని ఆపేద్దాం అనుకుంటున్నారు అది వాళ్ళు పిచ్చితనం నన్ను అడిగితే వాళ్ళ మూర్ఖర్థం అది వాళ్ళ చేతకానితనం అది వాళ్ళ వల్ల కాని పని నేను నేను బహిరంగంగా చెప్తున్నాను కాబట్టి ఏది ఏమైనా మన వెనక ఉన్నది మహాశక్తి దేవుడు కాబట్టి దీని విషయంలో తప్పనిసరిగా సంఘాల కోసం క్రైస్తవ సోదరుల కోసం వార్త ప్రకటిస్తున్న వాళ్ళ కోసం ముఖ్యంగా మీరందరూ ఈ విదేశాలలో ఉన్న మీరందరూ కూడా దేవుని యొక్క సన్నిధికి మీరు ప్రార్థనలు మీ మొర్రలు మీ విజ్ఞాపనులు వినిపించాలని హృదయపూర్వకంగా కోరుకుంటారు ఓకే ప్రియులారా గాడ్ బ్లెస్ ఆల్ దేవుడు వారికి వారి వారి యొక్క కుటుంబానికి నెమ్మదిని కలుగు చేయాలని నేను కోరుకుంటున్నాను